శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి జాతకులు ఇక జాగ్రత్తగా ఉండాలి. సమయం మీకు వచ్చేసింది. మీ ఎదుట ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారు. అయితే ఆ ఇద్దరు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు? మీ ముందైతే వారు మోకరిల్లి చేతులు జోడించబోతున్నారు. కాకపోతే ఈ మేషరాశి వాళ్లకు మాత్రం ఖచ్చితంగా ఈ పని మీరు చేయాలి. ఇంతకు అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ ముందు అసలు ఎందుకు చేతులు జోడిస్తారు, అసలు ఆ ఇద్దరేం చేయబోతున్నారు? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకోవాలి అంటే మీరు చివరి వరకు ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా తెలుస్తుంది. అలాగే మీరు చేసే ఒక్క లైక్ మాకెంతో ఎనర్జీగా మారుతుంది. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మేషరాశిలో పుట్టిన వాళ్లకు మార్చి ఇరవై ఒకటవ తేదీ నుండి స్వీట్లు పంచిపెట్టే విధమైన శుభవార్తలైతే వినబోతున్నారు. మొదటిగా మనం ఇక్కడ మేషరాశి వాళ్ళ గురించి మాట్లాడితే గనుక పన్నెండు రాశులలో మేషరాశి మొట్టమొదటి రాశి. మేషరాశి జాతకులకు పన్నెండు రాశులు ఏవైతే ఉన్నాయో అందులో ఎంతో ఓర్పు సహనం అనేది కలిగినటువంటి వాళ్ళు. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడైతే సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది ప్రళయంలా వస్తుంది. చంచలత్వమైనటువంటి స్వభావం ఈ రాశి వ్యక్తులకు కలిగి ఉంటారు. ఇక అలాగే వీరు సాధించాలి అని ఏదైనా అనుకుంటే గనుక దానిని తప్పకుండా సాధిస్తూ తీరుతారు. అందరినీ ఆశ్చర్యపరుస్తారు. ఇప్పుడు వచ్చేటటువంటి మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల తర్వాత మీరు కొన్ని శుభ పరిణామాలు ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు మీరు సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ చిన్న చిరునవ్వుతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. ఇక అలాగే ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొన్న ఈ మేషరాశి వాళ్ళు ఇక ఇప్పటి నుండి మీరు అనుకున్న విజయాలు తప్పకుండా సాధిస్తారు. మీరు వింటే ఖచ్చితంగా స్వీట్లను పంచిపెడతారు. అంతటి పెద్ద శుభవార్త వినబోతున్నారు. ఇక మేషరాశి వ్యక్తులకు దైవ ఆరాధన చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతిరోజు మీరు క్రమం తప్పకుండా దేవుడికి పూజ చేసుకోవాలి. అదే కాకుండా మీరు ఎప్పుడు చేసేది ఎవరిని నమ్మకపోవడం. అయితే ఇది అలాగే మీరు కంటిన్యూ చేయాలి. పొరపాటున ఎవరినైనా నమ్మితే మాత్రం ఖచ్చితంగా మీరు చిక్కుల్లో ఇరుక్కుంటారు. మేషరాశి వాళ్ళు తప్పకుండా ఈ రెండు పనులైతే చేయడం చాలా మంచిది. అదేంటంటే ప్రతిరోజు కూడా దేవత ఆరాధన చేయడం, అదేవిధంగా మీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్కరిని నమ్మకపోవడం. అది మీ కుటుంబ సభ్యులైనా సరే ఎవరిని కూడా నమ్మొద్దు. ఇక ఇలా ఎప్పుడైతే మీరు ఇతరులను నమ్మకుండా ఉంటారో అప్పుడే మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. కాబట్టి మీరు చేయాలనుకున్న వాటిలో తప్పకుండా విజయాలు పొందాలి అంటే దైవ ఆరాధన చేస్తూ మిమ్మల్ని మీరు నమ్ముతూ మీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మేషరాశి వాళ్ళు చేస్తున్న అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే సందేహంలో పడి ఉండటం.
ఏంటంటే మీరు ఏ పని చేస్తున్నా డౌట్తో చేస్తారు. అందుకే మీరు సక్సెస్ కావటం లేదు. ఇలా చేస్తే ఎప్పటికీ ఎదగరు. కాబట్టి మీరు ఇప్పటి నుండైనా డౌట్ నుండి బయటపడండి. డౌట్స్ అనే వాటిని వదిలేయండి. ఈ మేషరాశి వ్యక్తులకు సంబంధించిన విషయాలు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వాళ్ళు, బయట వాళ్లకు ఎప్పటికీ చెప్పకూడదు. ఎందుకంటే మీరు చేయబోయే విషయాలను ముందుగానే ఇతరులకు మీరు చెప్పడం వలన అవి ఫెయిల్ అవుతాయి. కాబట్టి మీరు చేయబోయే ఏ పని అయినా, ఏ ప్రయత్నం అయినా ఎవరితో కూడా చెప్పకూడదు. అంతేకాకుండా మేషరాశి వాళ్లకు ఒకలాగా సాగుతూ వస్తుంది. ఇక ఈ మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల తర్వాత మీ జాతకంతో పాటుగా మీ రూపురేఖలు కూడా పూర్తిగా మారుతాయి. ఇక మీరు వినబోయే శుభవార్త ఏంటంటే ఇక నుంచి మీరు కొత్త ప్రణాళికలతో మీ పనులను వేగవంతంగా పూర్తి చేస్తారు. ఎన్నో రకాలుగా మీకు టైం అనేది ఇప్పుడు కలిసి వస్తుంది. మీరు చేయాలనుకునేటటువంటి ప్రయాణాలు కావచ్చు, పనులు కావచ్చు, ఇటువంటివి మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు మీకు నూతన ప్రారంభాలు కలిసి వస్తాయి. కాబట్టి మీరు ఈ విషయంలో నూతన వస్తువులను కాబట్టి మీరు ఈ సమయంలో నూతన వస్తువులను కానీ, వాహనాలను కానీ, గృహాలను కానీ కొనుగోలు చేసే ప్రయత్నం తప్పక ఫలిస్తుంది. ఇక మీరు ఎక్కడా కూడా మీ పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ పనులను చేసుకుంటూ వెళ్ళడం ఉత్తమమైన పనిగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఎవరికి మీ పనులను చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకుని ఆ దైవాన్ని ఆరాధిస్తూ నమ్మకం పెట్టుకుని మీరు ముందుకు వెళతారు, అప్పుడే విజయం పొందుతారు. అంటే కొత్తగా మీరు ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, లేదా కొత్తగా మీరు వ్యాపారం మొదలు పెట్టడం కానివ్వండి, ఎక్కువగా అది జరగబోతోంది. వీటి వల్ల మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధిని అయితే చూడబోతున్నారు. ఏ దిక్కు నుంచి అయినా సరే ఈ రాశి వాళ్ళు శుభవార్తలు వినబోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. మిమ్మల్ని ఇంతకుముందు ఎవరైతే అవహేళన చేశారో, మిమ్మల్ని ఎవరైతే బాధలకు గురి చేసి ఉంటారో, మీ చెడును ఎవరైతే కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళు నలుగురిలో మిమ్మల్ని ఎవరైతే అవమానం చేశారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీ ముందు మోకరిల్లి చేతులు జోడిస్తారు. ఇక్కడే మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ లైఫ్ నుంచి వాళ్ళను చాలా దూరంగా దూరం పంపేయాలి. మిమ్మల్ని వాళ్ళు క్షమాపణలు ఎంత అడిగినా, వాళ్ళు ఎంత ఏడ్చినా మీ జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వకూడదు. అలాగే మీరు వాళ్ళకు ఎటువంటి హెల్ప్ చేయొద్దు. మీరు వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మీకు. వాళ్ళని మీ లైఫ్లోకి ఆహ్వానిస్తే మీ సమస్యలు మీరు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అయితే ఇంతకు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీరు వారి నుండి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎవరైతే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారో వాళ్ళను గుర్తుపట్టాలి. మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులను మీరే చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇక మీదట మీరు ఎటువంటి తప్పు చేయకుండా ముందడుగు వేస్తూ వెళ్ళిపోవాలి. మేషరాశి వ్యక్తులకు జరగబోయేటటువంటి మంచి ఎలా ఉంటుంది అంటే మీరు ఏ అంశాలలో జాగ్రత్తగా ఉండాలి, మీకు ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, మీరు ఎలాంటి వారు అనేది ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు మీరైతే అటువంటి పరిస్థితులను చూసి మిమ్మల్ని మీరు జాగ్రత్త పడాలి.
ఇక మీకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, మీతో ఈ పని అయ్యేది కాదు, మీరు వేస్ట్ అని, మీరు చేసిన ప్రతిదీ రాంగ్ అవుతుంది అని అంటున్నారు, అలాంటి వాళ్ళందరూ కూడా మీ ముందు ఇక చేతులు జోడించబోతున్నారు. ఇప్పటిదాకా మీ గురించి చెడుగా ఎవరైతే ప్రచారం చేశారో, సందర్భం లేకపోయినా రాకపోయినా మీ టాపిక్ని తీసుకొచ్చి మిమ్మల్ని వేస్ట్ అని అందరితో చెడుగా చెప్పిన వాళ్ళందరూ ఇప్పుడు మీకు సారీ చెప్పేస్తారు. మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాను, మీరు చాలా గ్రేట్, మిమ్మల్ని తక్కువ అంచనా వేశాను అని చెప్పేస్తారు. ఇక అటువంటి వాళ్ళ మీద రివెంజ్ తీసుకునే సమయం అయితే మీకు మొదలైంది. ఇక నుంచి ఈ మేషరాశి జాతకం అనేది అద్భుతంగా మారుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులు వినబోయే గుడ్ న్యూస్లు ఏంటంటే కనుక, చాలా ఏళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి దానికి ఫలితం అనేది తప్పకుండా ఇప్పుడు రాబోతోంది. ఇక నుండి ప్రతి దానిలో మీరైతే ముందు ఉంటారు. గ్రహాలు అంత అనుకూలంగా ఉన్నప్పటికీ బద్ధకంతో ఏ పని చేసినా కానీ అది విజయవంతం కాదు. ఇప్పుడు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు యాక్టివ్గా ఉంటూ మీ పనులను చకచకా పూర్తి చేసుకోండి. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి కదా అని మీ పనులను వాటంతటవే చకచక అయిపోతాయి అంటే అది కాదు. ఎంతైతే మీరు కష్టపడతారో దానికి అప్పుడే దేవుడు ఫలితాన్ని ఇస్తాడు. గ్రహాలు వెంటనే ఫలితాన్ని ఇచ్చే విధంగా చేస్తాడు. కాబట్టి మీకు ఉన్న బద్ధకాన్ని వదిలేయండి. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ మీరైతే పొందుకుంటారు. అయితే మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే మీ బద్ధకాన్ని వదిలివేయడమే. ఇక ఇద్దరు వ్యక్తులు మీతో చాలా క్లోజ్గా ఉన్నారు. అయితే వాళ్ళు మీ స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు. వాళ్ళని మీరు బాగా నమ్మిన వాళ్ళే అవుతారు. మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మీ నుంచి దూరం వెళ్ళిపోయారు. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో ఒకసారి గమనించుకోండి. అయితే ఇప్పుడు మీరు అన్ని రకాలుగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ మీ వద్దకు వస్తున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం అనేది చూపించొద్దు. వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో మీరు జాలి పడకూడదు. వాళ్ళనైతే మీరు మళ్ళీ చేరదీశారంటే మీ పతనాన్ని మీరు కోరుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకు అని అంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర వాళ్ళు ఉండటం, మీ దగ్గర డబ్బులు లేనప్పుడు మిమ్మల్ని వదిలిపోవటం. అయితే ఇటువంటి వాళ్ళు అందరూ ఇప్పుడు మీకు డేంజర్ మనుషులే. ఎప్పటికైనా వాళ్ళతో మీకు సమస్యలు తప్పవు. కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండండి. రెండో వ్యక్తి మరెవరో కాదు, మీ స్నేహితుల సర్కిల్లో ఉన్నాడు. ఎప్పుడు కూడా వాళ్ళు మీతో మంచిగానే ఉంటున్నట్టు మంచిగానే మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు తవ్వుతారు. మీకు మంచి చెప్తున్నట్టే బిహేవ్ చేస్తూ మీ చెడును కోరుతున్నాడు. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఒక కంట కనిపెట్ట ఉండాలి. ఎవరు మీ జీవితంలో ఇదివరకు మిమ్మల్ని కష్టాల్లో వదిలిపోయి ఇప్పుడు మీరు సెటిల్ అయ్యాక మీ దగ్గరకు వస్తారో వాళ్ళను మళ్ళీ మీ దగ్గరకు రానివ్వద్దు. మేము చెప్పిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడిపైన నమ్మకం పెట్టుకుని మీ పనులు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మేషరాశి వాళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే ప్రతిరోజు కూడా శ్రీరాముడిని, హనుమాన్ని స్మరించుకోండి. ప్రతి ఉదయం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. తద్వారా అనుకూలత పొందుతారు.
ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించండి. బుధవారం రోజున గణపతి దేవుడికి పూజ చేయించండి. ఇక అదేవిధంగా గరికను సమర్పించండి. ప్రతి శనివారం శనిదేవుడికి ప్రదక్షిణలు చేసినట్లయితే శుభాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. కాబట్టి లైక్ చేయండి. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. ఇక అలాగే ఈ వీడియో పైన జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.